నాగర్ కర్నూలు పార్లమెంట్ ఓటర్ మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను నాగర్ కర్నూలు పార్లమెంట్కి ఇంతకు ముందు 2 సార్లు పార్లమెంటు మెంబర్గా గెలిచి మీకు సేవ చేసేటటువంటి అవకాశం నాకు కలిగింది. ఇప్పుడు మళ్ళీ మీ ముందు పార్లమెంట్ సభ్యుడిగా నిలబడుతున్నాను. ఇప్పుడు నాగర్ కర్నూలు ప్రజలందరికీ నేను ప్రధాన సేవకుడుగా పనిచేస్తానని మాటిస్తున్నాను. పెత్తనం చేసే పరిపాలకుడుగా కాకుండా సేవకుడుగానే మీ దగ్గర ఇంతకుముందు పనిచేశాను, భవిష్యత్తులో కూడా చేస్తానని మాటిస్తున్నాను. నాకు పార్లమెంటులో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ప్రజల్లో తిరిగి ప్రజల్లో ఒక్కడిగా మీవాడిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. నేను ఎవరికి వ్యతిరేకం కాదు. నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఉన్న ప్రజలందరికీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించడమే నా ప్రధాన లక్ష్యం. నాగర్ కర్నూలు సర్వతోముఖాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అహర్నిశలు నా ప్రజలు వారి కోసం పనిచేయాలనే ఆలోచనతోనే పనిచేస్తానని మీ అందరికీ మాటిస్తూ, రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు మీద మీరంతా ఓటేసి పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.